WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ
గురుగారు, మీరు చాలా సార్లు నరదిష్టి గురించి కానీ, దృష్టి దోషాల గురించి కానీ, వాస్తుపరంగా కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, నెగిటివ్ థాట్స్ గురించి చాలా రకరకాల రెమెడీస్ చెప్పుంటారు.
అవును తల్లి.
అయితే ఆ రెమెడీస్ చెప్పినప్పుడు మనకి ఆ నెగిటివ్ థాట్స్ నుంచి మనం బయటపడుతున్నాము, నెగిటివ్ థాట్స్ వెళ్ళిపోతుంది, నరదిష్టి పోతుంది, మనకి మంచి లైఫ్ రాబోతుంది, సో మనం మొదలుపెట్టిన పనులన్నీ కూడా స్పీడప్ చేసుకోవాలి అనే ఆలోచన మరి ఎలా మనకి ఎలా తెలుస్తుంది? నరదిష్టి లేదు, ఏమి లేదు, మనం ఏ పనైనా చక్కగా మొదలు పెట్టుకోవచ్చు, బిజినెస్ అయినా జాబ్ అయినా ఏదన్నా కొత్త పనులు స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటే మంచి టైం కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా, అలాంటి టైం వచ్చిందని మనకి ఎలా తెలుస్తుంది?
అవును. అయితే ఇక్కడ శుభం కలిగే ముందు కొన్ని కొన్ని సూచనలు కలిగేటువంటి విధంగా,
సూచనలు. ఎలాంటి సూచనలు?
అదే శుభము కలిగే ముందు ఎలాంటి సూచనలు అంటే తరచూ కూడా బ్రాహ్మణులు మనకు ఎదురుపడము, అదేవిధంగా కుంకుమ మిస్ అయి కింద పడిపోవడం, ఎస్, అదేవిధంగా ఆవు, తెలుపు రంగు ఆవు మనకు తరచూ కనపడము, పక్షుల యొక్క అలజడి, వాటి యొక్క సౌండ్స్ వినబడడం కానీ, పక్షుల యొక్క గూడు కనబడడం కానీ, మూడు బల్లులు ఒక దగ్గర కనబడడం కానీ, మూడు బల్లులు ఒక దగ్గర కనబడడం కానీ, సో ఇలాంటి సందర్భాలు నేను కొన్ని ఉదాహరణలు చెప్పిన.
కుంకుమ.
కలలో నిద్రలో తరచూ కూడా పాలు కనబడడం కానీ, లేదా ఆ యొక్క ప్రవహించే నీరు కనబడడం కానీ, ఆ ప్రవహించే నీటిని మనం త్రాగినట్టుగా కల వచ్చినా కానీ, ఇలాంటి సందర్భాలలో మనకు శుభాలు కలుగుతున్నాయి అనేటువంటి సందర్భం. ఇక్కడ నేను ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నాను అంటే, నెగిటివ్ ఎనర్జీ పోతుంది అని మనకు ఎట్లా తెలియాలని మీరు అడిగారు క్వశ్చన్.
ఎస్.
శుభం కలిగే ముందు ఇవి కొన్ని. సో ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా మిస్ అయిపోతుంది అనుకునే సందర్భాలలో, నెగిటివ్ ఎనర్జీ ఉంది అనుకుంటే తరచూ కొన్ని కొన్ని సందర్భాలు ఏమిటి అంటే, మనం భుజించే ఆహారంలో పితృదోషాలు ఉన్నా కూడా వెంట్రుకలు వస్తూ ఉంటాయి. ఓకే, మనం తినేటువంటి ఆహారంలో ఎక్కువగా వెంట్రుకలు రావడము, ఇది పితృదోషానికి, నెగిటివ్ ఎనర్జీకి బాగా కారణం. ఇది బాగా గుర్తుంచుకోండి.
ఓకే. ఓకే.
నరదృష్టి ఎవరిపై అయితే ఉంటుందో, మీరు భుజించే ఆహారంలో ఎక్కడైనా కానివ్వండి, హోటల్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, అన్నంలో వెంట్రుకలు రావడం, పప్పులో వెంట్రుక రావడం, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. సో ఇది పాయింట్ 1.
ఓకే.
ఇక నెగిటివ్ ఎనర్జీ మిస్ అయిపోతున్నా అంటే నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది వెళ్ళిపోతుంది మన నుంచి అనుకునేటువంటి సందర్భంలో ఫస్ట్ ముఖ్యంగా కూడా ఖచ్చితంగా ఇంట్లో ఉండేటువంటి గాజు రిలేటెడ్ వస్తువులు పగిలిపోతాయి.
మన లైఫ్లో నుంచి.
అద్దం కావచ్చును, ఆడవారు వేసుకునే గాజులు కావచ్చును, లైక్ ఏదైనా అంటే గ్లాస్ రిలేటెడ్ వస్తువులు ఏదైనా కూడా ఒక్కసారిగా పగిలిపోతాయి సడన్గా.
గ్లాస్ వస్తువులు ఏదైనా సడన్గా. ఓకే.
అద్దం కావచ్చును, ఇవి కావచ్చును, ఏదైనా అది మనం ఏం చెప్పలేం. సో ఒకవేళ ఏదైనా దేవాలయంలో చక్కటి అద్దాన్ని మనము నిర్మించగలిగిన, అది ఎట్లా ఎదురుగా భగవంతుడు ఆపోజిట్ డైరెక్షన్లో ఆ అద్దాన్ని చూసే విధంగా అలాంటిది చేయడం వల్ల విపరీతమైనటువంటి రాజయోగం పడుతుంది మనకు ఎక్కడైనా.
ఓకే.
సో ఇలాంటి వస్తువులు ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల మళ్ళా ఇక్కడ పగిలిన అద్దాలు అట్నే పెట్టుకుంటారు కొందరు ఇంట్లో, పగిలింది అది అన్ఎక్స్పెక్టెడ్. సో నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది వెళ్ళిపోయింది అనేటువంటి సూచన.
అది బయట పడేయాలి.
గాజులు పగులుతున్నాయి అనుకుందాం, గాజులు పగిలాయి అనుకుందాం, అనుకోకుండా అది మీ చేతిలోనా పిల్లల చేతిలోనా తెలియదు కదా, గాజులు ఏదో రకంగా పగిలిపోతాయి. సో ఈ సందర్భమైన ఇక ఇలాంటి గాజు గ్లాసెస్ కూడా మనకు వాటర్ తాగుతూ ఉంటారు.
రిలేటెడ్ అవును అవును
సో ఇంట్లో డైనింగ్ టేబుల్ పైన కూడా మనకు గాజు గ్లాస్ కూడా ఉంటుంది.
అవును అవును.
సో ఏదైనా కూడా గ్లాస్ ఐటమ్ మనకు పగిలిపోతూ ఉంది అని అనుకునేటువంటి సందర్భాలలో ఖచ్చితంగా కూడా నెగిటివ్ ఎనర్జీ నుంచి మనం మిస్ అయిపోతున్నాం. అంటే అదే నెగిటివ్ ఎనర్జీ మన నుండి వెళ్ళిపోతుంది అనేటువంటి సూచనము.
ఓకే. ఓకే, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు.
కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
అప్పుడు ఏవైతే కొన్ని కొన్ని అనకూడదు కానీ గాజుకు సంబంధించినటువంటి దేవతామూర్తులు కూడా ఇంట్లో పెట్టుకుంటారు ఖచ్చితంగా.
అవును అవును.
గాజు రిలేటెడ్ ఉండేటువంటి శివలింగం కానీ, గాజు రిలేటెడ్ ఉండేటువంటి విగ్రహాలు కానీ,
ఫోటో ఫ్రేమ్స్ కానీ.
అవి కూడా పూజా మందిరంలో ఉండేటువంటివి కొందరివి అనుకోకుండానే అవి ఫ్రేమ్ అన్న ఫోటో కింద పడిపోవడము, పగిలిపోవడము, లైక్ ఏదో అవుతుంది, కంగారు పడిపోతారు. అయ్యో గురుగారు మాకు ఈ విధంగా అయింది పూజా మందిరంలో, మరి ఎట్లా ఏమిటి బాధ అనిపిస్తుంది అంటారు. సో అలాంటి సందర్భాలలో ఖచ్చితంగా కూడా మనము నజరు దృష్టి అనేటువంటిది మనకుంది అనే సంకేతాలు చెప్పడం జరిగింది. సో నజర్ దృష్టి నుంచి మనము విముక్తి కలిగేటువంటి సందర్భాలలో ఇలాంటివి గాజు రిలేటెడ్ వస్తువులు పగిలే సందర్భాలు ఉంటవి. ఇవి పగిలినాయి అని చెప్పి మనం కంగారు పడాల్సిన అవసరం లేదు, లేదు, లేదు. గాజులు పగిలితే కూడా కొందరు బాధపడతారు. ఇప్పుడు మనం కావాల్సుకొని పగలగొట్టలేదు కదా.
అవును.
సో ఏదైనా మనం కావాలని చేయలేదు, అది కోఇన్సిడెన్స్, అది జరిగింది అంటే చెప్పలేం, ప్రకృతి అది. అది
అవును.
మనకు వచ్చేటువంటి గుడ్ రిజల్ట్ను మనకు చెప్తుంది. అది దేవాలయంలో అమ్మవారికి పూజ చేస్తుంటే పుష్పాల కింద పడిపోతుంది జనరల్గా, చెప్పలేము కదా.
అవును.
సో అమ్మవారు మురిసిపోయింది, మనకు విడిచిపెట్టింది అని కొందరు అనుకుంటారు, కొందరు కావాల్సుకొని కూడా చేస్తారు కొన్ని కొన్ని. అంటే ఓవరాల్గా ఏదున్నా మన సోల్ అనేటువంటిది కనెక్ట్ కావాలి.
ఎస్, అది మనకు తెలుస్తుంది.
సో కనుక అంతే. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను యాదాద్రికి వెళ్ళానని చెప్పి, అదేవిధంగా స్వర్ణగిరి అని చెప్పాను. ఎందుకు చెప్తున్నాను ఎన్నిసార్లు అంటే నాకు అక్కడ అద్భుతమైనటువంటి ఎనర్జీని నేను చూడగలిగాను.
ఎస్.
అతను వైష్ణవులు మన స్వర్ణగిరిలో ఆశీర్వచనం ఇస్తే ఎంతో గూస్ బంప్స్ అనిపించింది నాకు.
ఓకే.
అంటే నేను ఫీల్ అయినా అక్కడ.
ఫీల్ అయ్యారు.
సో ఓకే, పైన అష్టలక్ష్మి అమ్మవార్లు వెళ్ళారా మీరు ఎప్పుడైనా స్వర్ణగిరికి?
వెళ్ళాను.
అక్కడ మనం ఏంది అంటే స్వర్ణ పుష్పాలతోని పూజ చేయించుకోవాలి. స్వర్ణ పుష్పాలతో పూజ చేయించుకుంటే మనము మన పైన అష్టలక్ష్మి అమ్మవారు ఉంటుంది, కింద మనల్ని కూర్చుని పెడతారు. సో పైకి చూడగానే 8 అమ్మవార్ల రూపాలు చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది.
అవును.
అంటే ఫీల్ కావాలి ఏదైనా.
ఎస్.
సో ఈ గాజు రిలేటెడ్ గురించి ఎక్కువగా కంగారు పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా మంచి మన ఇంటి నుండి నెగిటివ్ అనేటువంటిది దూరం అవుతుంది. అలా అని చెప్పి అద్దాన్ని పగలగొట్టకూడదు మరి.
<laughs> అనుకోకుండా పగలాలి, అన్ఎక్స్పెక్టెడ్గా.
అలా అని చెప్పి <laughs> అద్దాన్ని పగలగొట్టినా ఇబ్బందే కనుక. సో అద్దం పగలగొట్టకుండా అద్దం దానికి పగలడం కానీ, గాజులు పగలడం కానీ, ఇవి మనకు 100% నెగిటివ్ నుండి దూరం అవుతున్నామని మనకు అదొక సంకేతంగా భావన చేసుకోవాలి.
హ్యాపీ, రిలీఫ్ అవ్వచ్చు.
అంతే, అంతే,
<laughs> మంచిగా ఏదైనా పనులు స్టార్ట్ చేసుకోవాలంటే చక్కగా స్టార్ట్ చేసుకోవచ్చు.
ఖచ్చితంగా.
ఓకే గురుగారు, నమస్తే.
మహాదేవ్.